అండి. Welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota. Shop number వచ్చేసి 94, 87. ఇది పూర్తిగా కంప్లీట్ wholesale షాప్ అండి. మన దగ్గర sarees లో చాలా రకాలు ఉంటాయండి. నైటీలు ఏమండి, లంగాలు అన్నీ కూడా, జాకెట్ ముక్కలు అన్నీ కూడా మన షాప్లో అవైలబుల్గా ఉన్నాయండి. తర్వాత లేటెస్ట్ మోడల్ మనకి వచ్చేది ఏమండి, మనకి మ్యారేజ్ సీజన్ ఉంది కనుక కొత్త కొత్త మోడల్స్ మన షాప్లో sarees అవి కూడా లేటెస్ట్ మోడల్ వచ్చాయి. ఆ మోడల్స్ అన్ని కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. చాలా మంది జార్జెట్ లో కావాలని అడుగుతున్నారండి. షైనీ జార్జెట్ అని వచ్చింది. లేటెస్ట్ కలెక్షన్, డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి. కొత్త కలెక్షన్, కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. నేను కొత్త డిజైన్స్ అన్ని కూడా మన మ్యారేజ్ కలెక్షన్ గురించి నేను తెప్పించాను. చాలా బాగున్నాయి. ఇందులో ఫోర్ కలర్స్ వస్తాయి. ఫోర్ తీసుకోవాలి. క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ అండి. మీకు ఈ టైప్ లో డిజైన్స్ కూడా మన దగ్గర చాలా వస్తాయి. డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. మీకు చూపిస్తాను, చూడండి డిజైన్లు ఎలా ఉన్నాయి అన్నది. ఇదిగో ఇలా, ఇదిగో ఇదో డిజైన్. క్వాలిటీ కానీ ఏమంటే డిజైన్లు కానీ చాలా బాగుంటాయండి. అంతా స్మూత్ క్వాలిటీతో వస్తుంది. మెటీరియల్ చాలా బాగుంటుంది. మీకు ఒక చీర కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, షైనీ జార్జెట్ అంటారండి. చాలా జార్జెట్ చాలా బాగుంటుంది. ఇలా ఫోర్ పీస్ తీసుకోవాలండి. వ్యాపారస్తులు ఎవరైనా సరే ఇలా ఫోర్ పీస్ తీసుకుంటే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. డిజైన్స్ అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్ మన Sai Siva Lakshmi Vinayaka Textiles లోకి వచ్చిందండి. ఇది మనకి పౌచింగ్ ఎలా ఉందన్నది కూడా చూపిస్తాను. ఇది పౌచింగ్ వచ్చిందండి ఇలాగా. తర్వాత మనకి బ్లౌజ్ వచ్చి ఈ టైప్ లో వచ్చింది. సెల్ఫ్ డిజైన్ తో వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే కలెక్షన్ అండి ఇది. వ్యాపారం చేస్తున్న వాళ్ళు కానీ, ఎవరైనా వ్యాపారం చేద్దాం అనుకునే వాళ్ళు కానీ, కొత్త కలెక్షన్ కావాలనుకుంటే మన Sai Siva Lakshmi Vinayaka Textiles లో ఎప్పటికప్పుడు కొత్త రకాలు ఉంటాయండి. తర్వాత ఇది ఒక ఫ్లోరల్ డిజైన్స్ వచ్చిందండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్ డిజైన్ అండి. ఇది అన్ని కొత్త డిజైన్స్. క్లాత్ అయితే నేను ఒక చీర మీకు ఓపెన్ చేసి చూపించాను కదండి, ఆ టైప్ లోనే ఉంటుంది. ఈ ఫోర్ కలర్స్ వస్తాయి. ప్రతి దాంట్లో ఈ డిజైన్ ఫోర్ కలర్స్ వస్తాయి. చాలా బాగుంటాయి. చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయి డిజైన్స్ అండి. తర్వాత ఇందులో మనకి బాందిని డిజైన్ కూడా వచ్చిందండి. బాందిని డిజైన్ కావాలనుకునే వాళ్ళ కోసం కూడా నేను బాందిని డిజైన్ తెప్పించాను. ఇదిగోండి, సైనీ జార్జెట్ లో బాందిని డిజైన్ అలా చాలా బాగుంటుందండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ మంచి క్వాలిటీ. అంటే ఈ టైప్ ఆఫ్ క్వాలిటీ మంచి క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇటువంటి ఐటమ్ తీసుకెళ్ళాలండి. ఎందుకంటే అండి ఫాస్ట్గా వస్తుంది, చాలా మంచి క్వాలిటీ. తర్వాత కటింగ్ కూడా 630 కటింగ్ వస్తుందండి. ఏమండి, కొలత కూడా మనకి 630 సెంటీమీటర్ల కొలత వస్తుందండి. మెటీరియల్ చాలా బాగుంది. ఇదిగోండి, క్లాత్ అయితే మటుకు చాలా మంచి క్వాలిటీ అండి.
అండి. తర్వాత ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి. తర్వాత ఇదిగోండి, ఇది ఒక డిజైన్ ఇలా వస్తుందండి. ఇది కూడా లేటెస్ట్ డిజైన్. అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి. తర్వాత ఇదో డిజైన్, ఇదిగోండి ఇదో డిజైన్, ఇది లైట్ కలర్స్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది డిజైన్లు. ఇవన్నీ కూడా చాలా మంచి మంచి డిజైన్లు అండి. తర్వాత ఇందులో ఫస్ట్ చూపించిన డిజైన్ మీకు చూపించలేదు కదా, ఇదో డిజైన్ అండి. ఇలా చూడండి, ఇదిగోండి షైనీ జార్జెట్ మంచి క్వాలిటీ అండి ఇది. ఇందులో సింగిల్ కావాలని ఎవరు అడగొద్దండి, దయచేసి ఇలా 4 పీస్ కంపల్సరీ తీసుకోవాలండి. తర్వాత మనకి పళ్ళు వచ్చి ఈ టైప్లో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వచ్చిందండి. sarees అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి, లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు ఇటువంటి ఐటమ్ తీసుకెళ్తే చాలా ఫాస్ట్గా సేల్ అవుతుందండి. మెటీరియల్ చాలా మంచి అండి, చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే చాలా మంచి క్వాలిటీ అండి. ప్యూర్ జార్జెట్ వచ్చింది, షైనీ జార్జెట్లో చాలా బాగుంది చూడండి. రేట్ వచ్చేసి మనకి 299 రూపాయలు పడుతుందండి. సెట్ టు సెట్ తీసుకోవాలి. మంచి కలెక్షన్, చాలా బాగుంది. తర్వాత అండి లంగాలు కూడా మనం సారీ పెట్టికోట్లు కూడా చాలా ఎక్కువగా మనం సేల్ చేస్తున్నాం అండి. మనం చాలా కలర్స్ కూడా వచ్చినాయండి. స్టాకు అలా వస్తూనే ఉంది, అలా సేల్ చేస్తూనే ఉన్నాం. కలర్స్ మంచి క్వాలిటీతో వచ్చిన ఐటమ్ అండి ఇది. ఎందుకంటే మనకి కలర్ అది పోవడం కానీ అటువంటిది ఏమి ఉండదండి. మీకు క్వాలిటీ కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, మనకి ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది తాన్లో వస్తుంది. ఇదిగోండి, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మెటీరియల్ స్మూత్ మెటీరియల్తో వస్తుంది. పాప్లైన్ అండి ఇది క్లాత్. మీకు సైజు కూడా నేను చూపిస్తాను. అంతా మన దగ్గర ఇదే సైజు ఉంటుందండి. ఇదిగోండి, ఇలా సైజ్ ఎలాగ వస్తుందండి మొత్తం. క్వాలిటీ చాలా బాగుంటది. అంతా తాన్ కటింగ్ అండి ఇది. బిట్లు పీసులు అవి అటువంటి యాడ్ చేసి కుట్టించింది అది కాదు. కలర్స్ క్వాలిటీ అంతా మంచి. రేట్ వచ్చి మనం మన లాస్ట్ వీడియోలో మనం 95 పెట్టామండి. ఇప్పుడు రేట్ పెరిగింది కనుక మనకి 100 పడుతుందండి ఇది. ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకేనండి. మళ్ళీ రేట్లు కూడా పెరగచ్చు. ఎందువల్ల అంటేనండి మా ఇప్పుడు కాటన్ పూర్తిగా రేటు బాగా పెరుగుతుంది. ఇక్కడ నుంచి మన దగ్గర మనకి సారీ పెట్టేకోట్లు 100 రూపాయలు పడతాయండి. చూడండి, చాలా మరో కలెక్షన్ చూద్దాం. తర్వాత అండి మన దగ్గర నైటీ కలెక్షన్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఇదిగోండి, మొత్తం ఫుల్ డార్క్ చార్ట్ తో ఇలా మనకి కట్ట తీసుకుంటే 30 పీస్ వస్తాయండి. ఈ 30 పీస్ కూడా మనకి డిజైన్స్ అన్ని కూడా అన్ని డిజైన్స్ వస్తాయండి. మినిమం మీరు షాప్కి వచ్చి 10 అన్నా తీసుకోవచ్చు. ఏమండి, 10 కలితే 10 అన్నా ఇస్తాను, 20 కలితే 20, 30 కలితే 20, 30, 20, ఇలా మీకు ఎన్ని కావాలితే అని తీసుకోవచ్చు. వీటిలో డిజైన్స్ అన్ని ఎలాగున్నాయని కూడా చూపిస్తాను. ఇలా చూడండి, ఇదిగోండి, ఇది మనకి పైపింగ్ వస్తుందండి. పైపింగ్ కూడా వస్తుందండి ఇది. ఇది మోడల్ నెక్ అంటారు. ఇది మోడల్ నెక్ ఎలాగ వస్తుంది అంటే నెక్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ అండి. రాజవాడి కాటన్ ఇది. కాటన్ లో మంచి కంపెనీ ఇది. చాలా బాగుంటది. మనకి కలర్లు అవి షేడ్ అవడం అయితే ఉండదండి. మీకు ఇవి ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ, ప్యూర్ కాటన్ లో వచ్చిందండి ఇది.
ఇంకోండి నైటీ కలెక్షన్ కూడా అదిరిపోయిందండి. మన సాయి శివ లక్ష్మీ వినాయకలో నైటీ కలెక్షన్ కూడా మంచి మంచి కలెక్షన్ తెప్పించామండి. రేటు కూడా నేను రీజనబుల్ రేటులోనే ఇస్తున్నాను. మీకు ఇలా ఎన్ని కావాలో దాన్ని తీసుకొచ్చండి. మినిమం 10 తీసుకోవాలండి, 10 తక్కువ ఉండదు. ఎవరైనా కొరియర్ చేయించుకోవాలంటే మీకు 30 పీస్ అయితే నేను కొరియర్ చేస్తానండి. ఇలా డిజైన్స్ చాలా బాగుంటాయండి. డిజైన్ అన్ని కూడా చాలా మంచి ఐటమ్ అండి ఇది. నైటీ క్లాత్లో మంచి డిజైన్స్, మంచి క్వాలిటీతో, ప్యూర్ కాటన్తో, మోడల్ నెక్తో వచ్చిన ఐటమ్. ఇదిగోండి మీకు సైజ్ ఎలాగ వచ్చింది అన్నది కూడా నేను ఒక నైటీ చూపిస్తాను. ఇదిగోండి ఇలాగ మనకి మీడియం సైజ్ వస్తుందండి. ఇలాగా ఇదిగోండి అలా మీడియం సైజ్ వస్తుంది. ఇదిగోండి ఎలా వస్తుందండి సైజు, ఇలా ఎలా వస్తుందండి. క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్లో వస్తుందండి, చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ అనమాట. ఇదిగోండి ఇలా కాటన్ క్లాత్ కూడా బాగుంటుంది. రేట్ వచ్చేసి మనకి 152 రూపాయలు పడుతుందండి. అంటే రేటు కూడా మంచి రేటు, రేట్లు పెరుగుతున్నాయండి. నేను స్టాక్ ముందుగా తీసుకొచ్చి మన షాప్లో పెట్టాను, లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షను నైటీలో కూడా. ఇదిగోండి ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయండి, చాలా బాగున్నాయి. ఇలా అంటే తర్వాత కలెక్షన్ చూద్దాం. వెడ్డింగ్ కలెక్షన్ అనేది చాలా బాగుంది, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే మోడల్లో ఇది ఒక మోడల్ అనేది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ఇదంతా జరీ వీవింగ్, అంతా వీవింగ్ మనకి నేతలో వచ్చిందేనండి. ఇలాగా ఇది ఇందులో వచ్చేసి మనకి 6 వస్తాయండి, 6 తీసుకోవాలండి. ఇందులో విడిగా ఉండవండి ఇవి. ఇలా కలెక్షన్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. ఇలాగా పళ్ళు అంతా ఇలాగ వస్తుంది, మనకి బార్డర్ అంతా ఇలాగ వచ్చిందండి. ఇదంతా వీవింగ్ బార్డర్ వస్తుందండి ఇలాగా. ఇదిగోండి ఇదంతా వీవింగ్, జరీ వీవింగ్. మీకు రివర్స్లో కూడా నేను చూపిస్తున్నాను, చాలా బాగుంటుందండి. అండి పళ్ళు ఎలాగొచ్చింది, బ్లౌజ్ కూడా ఎలాగొచ్చింది అన్నది కూడా మీకు చూపించేస్తాను. ఇదిగోండి బ్లౌజ్ ఎలాగొచ్చింది, బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. ఇది హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి, చాలా బాగుందండి, మెత్తగా ఉందండి క్లాత్. బెనారస్ పట్టులో ఇది ఒక ఐటమ్, చాలా మంచి ఐటమ్ అండి, చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. ఇందులో మరి ఒక డిజైన్ కూడా ఉందండి, అందులో ఇదో డిజైన్, ఇదో డిజైన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి. తర్వాత ఇదిగోండి ఇందులోని కలర్స్, ఇది ఒక డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే డిజైన్, ఇది కూడా సూపర్ డిజైన్ అండి. మొత్తం ఇందులో 6 కలర్స్ వచ్చాయండి. ఇందులో కూడా మీకు చీర చూపిస్తాను. ఇదండి సారీ కలర్, ఇది పళ్ళు ఇదండి.
తర్వాత ఇదిగోండి సారీ కలర్, ఇది బార్డర్ అండి, పళ్ళు. చాలా బాగుందండి ఐటమ్. లేట్ చేసుకోవద్దండి. మనకి పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ ఏమండి అటువంటి వాటికి బాగా ఇది ఉపయోగపడే ఐటమ్ అండి. స్మూత్ మెటీరియల్తో లైట్ వెయిట్తో వచ్చిన ఐటమ్, చాలా బాగుందండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి. ఏమండి తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది చాలా మంది ఐటమ్ కావాలి అని అడుగుతున్నారండి. బటర్ఫ్లైలోని మనకి డిజిటల్లో బటర్ఫ్లై కావాలని చాలా మంది అడుగుతున్నారు. నేను తీసుకొచ్చానండి, చాలా బాగుంది. కలర్స్ అయితే ఇందులో మనకి 5 నుంచి 6 కలర్స్ వరకు ఇచ్చారు. ఇలాగా ఇందులో మనకి ఆఫ్ వైట్ కూడా వచ్చేసింది. ఇదిగోండి ఇలా కలర్స్, ఇలా 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి. మనకు బటర్ఫ్లైలో మంచి మనకి డిజైన్తో వచ్చిందండి ఇది. ఇదిగోండి ఇలా మనకి ఎలా వచ్చింది డిజైన్, చాలా బాగుంది. ఇదిగోండి ఇది ఒక కలర్ అండి. తర్వాత ఏమో ఇది ఒక కలర్ అండి, నవీ బ్లూ అండి. ఇది స్నప్ అండి. ఇది బ్లాక్ అండి. ఇలా మీకు ఒక చీర నేను చూపిస్తాను చూడండి ఎలా ఉందన్నది. ఇది సెట్ టు సెట్ తీసుకోవాలండి. ఇది లూజ్ అయితే ఉంటుందండి. ఇందులో మొత్తం సారీ అంతా ఎలాగ వస్తుంది బటర్ఫ్లై డిజైన్. ఇదిగోండి ఇదిగోండి ఇలా మొత్తం చీర డిజైన్ అంతా ఎలాగ వస్తుందండి. చాలా బాగుందండి. ఇది సెట్ టు సెట్ తీసుకోవాలండి. ఇది మొత్తం సారీ అంతా ఇలా బటర్ఫ్లై కింద అంతా వస్తుంది. డిజిటల్లో వచ్చిన ఐటమ్ అండి. పైన చిన్న చిన్న బటర్ఫ్లైస్ వస్తాయి. చాలా బాగుంది కలెక్షన్, లేట్ చేసుకోవద్దు. రేట్ వచ్చేసండి మనకి చాలా చీప్ ఉంది, చాలా వీలుగా ఇస్తున్నానండి నేను. 499 రూపాయలకి ఇస్తున్నాను. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి. మనకి పోర్ట్ చెంకుకు వచ్చి చిన్న చిన్న స్మాల్ బటర్ఫ్లైస్ వచ్చాయండి. ఇదిగోండి ఇలా బాగుందండి, చాలా బాగుందండి. మనకంతా డిజిటల్లో వచ్చింది ఇది ఐటమ్. కలెక్షన్ అయితే నెంబర్ 1 కలెక్షన్ మన సాయి శివ లక్ష్మీ వినాయకలోకి వచ్చేసిందండి. లేట్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ సాయి శివ లక్ష్మీ వినాయకలకి వచ్చిందండి. ఇలా 6 కలర్స్ కూడా చాలా బాగుందండి. తర్వాత ఇందులోనే మరొక డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. తర్వాత ఇదిగోండి ఇది ఒకటి యాపిల్లోనే బటర్ఫ్లై కాకుండా ఫ్లోరల్ డిజైన్ కూడా ఉందండి. ఇది సేమ్ దాంట్లోనే ఫ్లోరల్ డిజైన్, ఇది కూడా సేమ్ రేటే పడుతుంది. ఇందులో కలర్స్ కూడా 6 కలర్స్ వచ్చాయండి. బాగుందండి ఐటమ్, మంచి కలెక్షన్. మన సాయి శివ లక్ష్మీ వినాయకలో చాలా మంచి మంచి కలెక్షన్ వచ్చింది. డిజిటల్లోనే డిఫరెంట్ మోడల్స్ చాలా రకాలు మన షాప్లో ఉన్నాయండి. కానీ రేట్ వచ్చి 499 పడుతుంది. లేట్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్ అండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత మనకి ఇది ఒక డిజిటల్ లో ఇది ఒక ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటది. మొత్తం అంతా మనకి హ్యాండ్ వర్క్ తో వచ్చింది సారీ డిజైన్ అంతా. ఇదంతా ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి. ఇందులో 5 కలర్స్ వచ్చాయి. 5 కూడా చాలా బాగుందండి. అలా ఎందుకంటే ఎలా వచ్చాయి 5 కలర్స్ కూడా. లేట్ చేసుకోవద్దండి, కొత్త కలెక్షన్ చాలా వచ్చింది మన Sai Siva Lakshmi Vinayaka Textiles లోకి. ఇదిగోండి సారీ అంతా ఎలాగ వస్తుందండి, మొత్తం అంతా హ్యాండ్ వర్క్ వస్తుంది ఇలాగా, చాలా బాగుంది. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను, కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. అన్ని కూడా మనకి ఫ్యాన్సీ షేడ్తో వచ్చాయండి, మంచి కలర్స్ వచ్చాయండి. ఇదిగోండి అలా చూసారా ఎంత బాగుందో సారీ అంతా హ్యాండ్ వర్క్ వచ్చి చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి. వెడ్డింగ్ కలెక్షన్ సూపర్ కలెక్షన్ మన Sai Siva Lakshmi Vinayaka Textiles వచ్చిన కలెక్షన్ ఇది మనకి. ఇదిగోండి మనకి పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలాగ వచ్చింది చూపిస్తున్న పళ్ళు కూడా చూపించేస్తాను చూడండి. ఇదిగోండి పళ్ళు పట్టు అంతా ఇలాగ వచ్చేసిందండి. పళ్ళు పట్టు మనకి బ్లౌజ్ వచ్చి చిన్న చిన్న ఎలిఫెంట్లు వచ్చాయండి, చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇది బ్లౌజ్, చిన్న చిన్న ఎలిఫెంట్లు వచ్చాయి, చాలా సూపర్గా ఉన్నాయి. సారీ అంతా హ్యాండ్ వర్క్ వచ్చింది, క్వాలిటీ అంతా డిజిటల్ క్వాలిటీ, జార్జెట్లో డిజిటల్, చాలా మంచి క్వాలిటీ అండి. స్మూత్ ఫ్యాబ్రిక్తో వచ్చిన ఐటమ్. తర్వాత మన వీడియో చూసి ఏమండి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles video చూస్తూ ఉంటే మీకు మంచి మంచి మోడల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటాయండి. తర్వాత ఇంకా మంచి మంచి కలెక్షన్ కోసం మన వీడియోలు చూడండి. నమస్తే అండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుసుకుందాం.